నామాలున్నాయ గోవింద, నల్లనయ్య గోవింద, నారాయణ గోవింద, నాగమ్మ తల్లి గోవింద, శ్రీ లక్ష్మీమాత గోవింద, శ్రీనివాసాయ గోవింద, శ్రీ వెంకటేశ్వరాయ గోవింద, నామాలుయ్య గోవింద, నల్లనయ్య నారాయణ గోవింద, నాగమ్మ తల్లి గోవింద, శ్రీ లక్ష్మీమాత గోవింద, శ్రీనివాసాయ గోవింద, శ్రీ వెంకటేశ్వరాయ
బండి కొద్ది పైకి ఎక్కేవని రమేషా?
వెంకయ్య గారు తీసుకోండి మూడు నామాల చెట్టు, మూడు నామాల చెట్టు చూడండి.
గోవింద, నారాయణ గోవింద, నాగమ్మ తల్లి గోవింద, శ్రీ లక్ష్మీమాత గోవింద, శ్రీనివాసాయ గోవింద, శ్రీ వెంకటేశ్వరాయ గోవింద, నామాలయ్య గోవింద, నల్లనయ్య గోవింద, నారాయణ గోవింద, నాగమ్మ తల్లి గోవింద, శ్రీ లక్ష్మీమాత గోవింద, శ్రీనివాసాయ గోవింద, శ్రీ వెంకటేశ్వరాయ గోవింద, నామాలయ్య గోవింద.
నిలబడి ఏం చేస్తున్నారు?
తోమొచ్చా?
నిలబడి ఆహా, ఒక
ఆ, నిలబడి నిలబడి.
నల్లనయ్య గోవింద,
నేను రావచ్చా సీను?
ఆ, లేదు, ఒక్క నిమిషం తర్వాత మీరు.
తర్వాత.
నారాయణ గోవింద, నాగమ్మ తల్లి గోవింద, శ్రీ లక్ష్మీమాత గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ
ఆ, కొంచెం అడగ రమేష్, కొద్దిగా అడగ పోయి ఒక్క టైం చూడు కరెక్ట్గా ఐదు రెండు నిమిషాలు టైం.
ఆ,
కాలా యాభై ఆరు నాలుగు యాభై ఆరు.
ఒక్క మూడు అడుగులు ఒక్క మూడు అడుగులు.
ముళ్ళు ముళ్ళు ఉంటుంది, ముళ్ళు.
జాగ్రత్త, ముళ్ళు.
అసలు ఈ రాయి లేపితే పడితే
రాయి తీయాలంటే
శ్రీ లక్ష్మీమాత గోవింద, శ్రీనివాసయ గోవింద, శ్రీ వెంకటేశ్వరాయ గోవింద.
చదవండి చదవండి మీరు.
అది బంద్ చేయాలమ్మా లైట్లు.
ఆర్డర్ది.
ఆర్డర్ ఒక్క రెండు నిమిషాలు బంద్ చేయరా? ఆ, అన్నీ బంద్ చేయండి. అది కూడా సెల్ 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 కూడా సెల్ కూడా ఇదిగో. సెల్ ఆ, సెల్ కూడా.
వాళ్ళు కనపడదుగా.
ఏం కాదు, చదవటం చదవచ్చు. బంద్ చేయాలమ్మా అది.
లైట్లు బంద్ చేయండి అమ్మా, తిరగండి రా.
నల్లనయ్య గోవింద, నారాయణ గోవింద,
ఆ, పదాలు చదవాలి గట్టిగా.
శ్రీ లక్ష్మీమాత గోవింద, శ్రీనివాసాయ గోవింద, శ్రీ వెంకటేశ్వరాయ గోవింద, గోవింద, నల్లనయ్య గోవింద, నారాయణ గోవింద, నాగమ్మ తల్లి గోవింద, శ్రీ లక్ష్మీమాత గోవింద, శ్రీనివాసాయ గోవింద, శ్రీ వెంకటేశ్వరాయ గోవింద, నామాలయ్య గోవింద, నల్లనయ్య గోవింద, నారాయణ గోవింద, నాగమ్మ తల్లి గోవింద, శ్రీ లక్ష్మీమాత గోవింద, శ్రీనివాసాయ గోవింద, శ్రీ వెంకటేశ్వరాయ గోవింద, నాగమయ్య గోవింద, నారాయణ నాగమ్మ తల్లి గోవింద, శ్రీ లక్ష్మీమాత గోవింద, శ్రీనివాసాయ గోవింద,
కొంచెం పట్టుకో. చదవండి, మీరు కూడా చదవండి. కొంచెం వీడియో తీసుకో, సారీ వీడియో తీసుకోండి,
చేస్తూనే ఉన్నావు.
శ్రీ వెంకటేశ్వరాయ గోవింద, రామాలయ్య గోవింద, నల్లనయ్య గోవింద, నారాయణ గోవింద, నాగమ్మ తల్లి గోవింద, శ్రీ లక్ష్మీమాత గోవింద, శ్రీనివాసాయ గోవింద, శ్రీ వెంకటేశ్వరాయ గోవింద.
వీడియో తీసుకో దగ్గరికి. గోవిందా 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 గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా
వీడియో తీసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా.
వెంకటరమణ గోవిందా గోవిందా ఏడుకొండలవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
కొద్దిగా మీరు చదువుకోండి. నామాలు చదువుకోండి మీరు.
నామాల వెంకటరమణ గోవిందా.
రామాలయ్య గోవింద, నల్లనయ్య గోవింద, నారాయణ గోవింద, నాగమ్మ తల్లి గోవింద, శ్రీ లక్ష్మీమాత గోవింద, శ్రీనివాసాయ గోవింద, శ్రీ వెంకటేశ్వరాయ.
ఎన్నెల్లో
ఎన్నాళ్ళ నుంచి అట్లా మరి ఆడ?
నేనా ఒక్కరికి కానొస్తున్నా
ఆడోళ్ళ మగోళ్ళ కానొచ్చేది?
మో మనిషి
మగమడి తీసింది కాబట్టి అనుకున్నావు కాబట్టి అంటున్నావు అయ్యింది.
నాకు తెలియదన్నా వస్తా
ఆడికి వస్తున్నావు,
పోతా కానొస్తున్నా ఎవరో
ఎవరికి కాపాడలేదు కానీ అసలుకి ఎవరికి కాపాడినట్టు లేరుగా.
నమ్మరు.
పొద్దున్న నాలుగు వందల మంది వచ్చారు.
నాకు నైట్ నుంచి గుబులో
నీకేనా జనానికా?
జనాలకి ఉన్నది. దేవుడు
స్వామి మరి నువ్వు ఒక్కడే ఉండు, వాయికి ఎవరైనా ఉన్నారా?
నేనా
నువ్వు ఒక్కడే ఉండకూడదుగా.
నువ్వు ఒక్కడే ఉండా ఏందని నేను అడుగుతుంది.
వెళ్తున్నాను.
హాయ్ అని పెట్టారా?
పెట్టాను.
ఫస్ట్లో మేము ఆడ
ఈ గీత ఉందా? ఇగో ఈ గీత, ఇగో ఈ గీత, ఇది మీసాలు. ఇగో నా నాలుగు ఉందా? ఇది నాలుక. కింద కింద ఇగో నాలుక.
కరెక్టే.
ఇది నరసింహస్వామి.
నాలుగు కనపడదు.
దీన్ని
నాలుగైతే కొంచెం
ఇంకా మీకు క్లారిఫికేషన్ కావాలంటే అయ్యగారి గంధం పసుపు కుంకుమ
క్లారిటీగా ఉంది.
నరసింహ.
నరసింహస్వామి.